భారీ వర్షాలు, వరదలతో నష్టపోయిన తెలంగాణకు తక్షణమే ఆర్థిక సాయాన్ని అందించాలని సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేశారు. ఆపదలో ఉన్న ప్రజలను ఆదుకునేందుకు ఎలాంటి షరతులు లేకుండా నిధులు విడుదల చేయాలని కోరారు. విపత్తు నిధుల వినియోగం సమయంలో కేంద్రం అమలు చేస్తున్న కఠినమైన నిబంధనలు సడలించాలన్నారు. ఇటీవల సంభవించిన భారీ వర్షాలు, వరదల కారణంగా అపార నష్టం సంభవించిందని సీఎం రేవంత్ తెలిపారు. అంచనా ప్రకారం 10,032 కోట్ల నష్టం వాటిల్లిందన్నారు. వేల సంఖ్యలో ఇళ్లు దెబ్బతిన్నట్లుగా తెలిపారు. లక్షలాది ఎకరాల్లో పంట నష్టం వాటిల్లిందన్నారు. పంట పొలాల్లో బండరాళ్లు, కంకర, మట్టి మేటలు వేయడంతో రైతులు కోలుకోలేనంత నష్టపోయారని వివరించారు. ఎన్డీఆర్ఎఫ్లో ఉన్న 1350 కోట్ల రూపాయల్లో ఒక్క రూపాయి కూడా ఇప్పుడున్న నిబంధనల కారణంగా ప్రభుత్వం వాడుకునే పరిస్థితి లేదని అన్నారు. ఇదే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినట్లుగా తెలిపారు. ఒక కిలోమీటర్ రోడ్డు దెబ్బతింటే కేవలం 1,00,000 రూపాయలే ఖర్చు చేయాలనే రేట్లను నిర్ణయించారని అన్నారు. ఈ నిబంధనతో తాత్కాలిక మరమ్మతులు కూడా చేపట్టే పరిస్థితి లేదని అన్నారు. ఖమ్మంలో భారీ వర్షాలకు పోటెత్తిన మున్నేరు వాగు వరద ముప్పును నివారించేందుకు రిటర్నింగ్ వాల్ నిర్మించడమే శాశ్వత పరిష్కారమని అన్నారు. రిటర్నింగ్ వాల్ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం సరిపడా నిధులు కేటాయించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున నిధుల వాటాను కేటాయించేందుకు సిద్ధంగా ఉందని అన్నారు. వరదలు, ప్రకృతి విపత్తులు సంభవించిన తర్వాత ఆదుకోవడం కంటే నివారించే చర్యలపైనే ఎక్కువగా ఫోకస్ పెట్టాలని సీఎం అన్నారు. వర్షపాతం, హీట్ వేవ్ లాంటి వాతావరణ పర్యావరణానికి సంబంధించిన విపత్తులపై వీలైనంత ముందుగా హెచ్చరికలు జారీ చేసేలా ఏర్పాట్లపై దృష్టి పెట్టాలని కేంద్ర బృందానికి సూచించారు. వరద సహాయక చర్యల్లో పాల్గొనేందుకు రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో ఉన్న పోలీస్ బెటాలియన్లను ఉపయోగించుకుంటామని కేంద్ర బృందానికి చెప్పారు సీఎం. ప్రతి బెటాలియన్లో ఎంపిక చేసిన 100 మందికి స్పెషల్ ట్రైనింగ్ ఇస్తామన్నారు. వారికి అవసరమైన పరికరాలు, శిక్షణ నైపుణ్యం ఇచ్చేందుకు ఎన్డీఆర్ఎఫ్ సాయాన్ని కోరుతామన్నారు.